Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే చాలామంది రైతన్నలకైతే వచ్చిందండి. మరి కొంతమంది రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలా అయితే ఇబ్బందులు పడుతున్న వారికైతే ఈ రోజున వచ్చేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్ తరఫున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదో వాళ్ళకి ఏం చేస్తే డబ్బులు అయితే వస్తే వాటి గురించి మనైతే క్లారిటీగా ఇవ్వడం అయితే జరిగిందండి. సో చాలా వరకు అయితే పాత బకాయిలు ఉన్నాయని ఇప్పటికే చాలామంది రైతన్నలు వచ్చేసి ప్రభుత్వం మీద అడుగుతున్నారు కదా. సో వాస్తవంగా వచ్చేసి మన ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించిన తర్వాత మనకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తాయి వస్తాయని చాలా వరకు అనుకుంటున్నాం కదా. అసలు ఏ విధంగా డబ్బులు ఇవ్వబోతున్నారు వాటి గురించి మనమైతే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూస్తే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రైతు భరోసా పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఎంతమందికి డబ్బులు వస్తున్నాయంటే దాదాపుగా వచ్చేసి సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికైతే డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. ఇది వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కానీ హామీ ఇచ్చిన విధంగా ఏమాత్రం డబ్బులు కూడా విడుదల అవ్వట్లేదండి. ఎందుకంటే ప్రభుత్వం చాలా రోజుల నుంచి ఈ రోజు ఇస్తున్నా రేపు ఇస్తున్నాం అని గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు. కానీ మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందట్లేదని ఇప్పటికే ఇబ్బందులు అయితే పడుతున్నారండి. పెట్టుబడికి సాయం కింద వచ్చేసి ప్రభుత్వం గతంలో మంచిగానే ఇచ్చింది, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇలా అవుతుందని ఇప్పటికే చాలామంది రైతులు ఈ విధంగా కూడా మాట్లాడుతున్నారు. సో ఏ విధంగా మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఆగాయో అవి మాత్రం మీకు అయితే చెప్పాలండి. ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని పథకాన్ని మధ్యలోనే ఆపేయడం అయితే జరిగింది. మళ్ళొక్కసారి పథకం ప్రారంభిస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఇంకా చూసుకుని మన తెలంగాణలో ఈ రోజున వచ్చేసి పాత బకాయిలు ఏదైతే రెండు వేల కోట్ల రూపాయల వరకు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈ రోజు సాయంత్రం వరకు అయితే మీతో వేచి ఉంటే మీకు రావాల్సిన డబ్బులు అనేది తప్పకుండా మీ ఖాతాలో అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రభుత్వం ఇది ఏదైతే ఇచ్చిందో మాట అదే మాట ప్రకారంగా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. సో గతంలో కూడా మనకైతే కొంతమంది రైతులకైతే వచ్చింది, మరి కొంతమంది రాని వారికి అయితే ఈ రోజు నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి వచ్చిన తర్వాత ఎంత వచ్చిందో మనమైతే తర్వాత తెలుసుకుందాం. వీడియో మాత్రం లైక్ చేసి సేవ్ చేసి పెట్టుకోండి.